నేను అడుగుతున్నది పొలిటికల్ అకౌంటబిలిటీ. మీరు చేస్తాను, నిలబడతా, ప్రజా సమస్యలకు నిలబడతామని మీరు రాజ్యాంగాల మీద ప్రమాణాలు చేసి ఈరోజు మీరు ఓట్లు మీరు సీట్లో కూర్చున్నారు. మీకు ఓట్లు కావాల్సి వచ్చేప్పుడు ప్రజలు కావాలి, ఓట్లు కావాలి. కానీ సమస్యల గురించి అడిగితే మా హైకమాండ్ నిర్ణయాలు తీసుకుంటుంది, మా పార్టీ హెడ్స్ నిర్ణయం తీసుకుంటారు, మా పార్టీ ప్రెసిడెంట్ నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మేమేం చేయాలంటే మీ ఓట్లకు అడిగే హక్కు కూడా మీకు లేదు. ప్రజా సమస్యల్ని ముందుకు తీసుకెళ్ళలేని మీకు 2019లో ఓట్లు అడిగే హక్కు మీకు లేదు, లేదు, లేదు. కడుపు మండి మాట్లాడుతున్నాను. 3 సంవత్సరాల పైన, దాదాపు 4 సంవత్సరాలు, ఇంకొక కొంచెం నెల కలిసి 4 సంవత్సరాలు అవుతాయి. 4 సంవత్సరాలు ఓపిక పట్టాను, దాదాపు 3 సంవత్సరాల పైన ఏదో అద్భుతం జరుగుద్ది. నేను రాష్ట్రం విడిపోయినప్పుడు నాకు చాలా బాధ కలిగించింది. మీరు విడగొట్టిన విధానం చాలా బాధ కలిగించింది. ఈ రోజుకి విభజన సమస్యలు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి. ఈ రోజుకి బాసరలో ఆంధ్రానికి అక్కడ తెలంగాణ ప్రభుత్వం అండగా నిలబడలేకపోతుంది. దీనిని అడిగే నాథుడు లేడు. ఎవరిని అడిగితే అన్ని అయిపోయినాయి, విభజన అయిపోయిందని ఎవరు మాట్లాడారు. ఇలా చిన్న చిన్న సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి విభజన తర్వాత. ఇది ఈ రోజున తెలుగుదేశం పార్టీ నేతలకి ఎంత గుర్తుందో నాకు తెలియదు, కానీ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకి ఎంత, ఎంపీలకి ఎంత గుర్తుందో తెలియదు, కానీ janasena party అధ్యక్షుడిగా, మీ వాడిగా, మీ ఇంట్లో వాడిగా, మీ మనిషిగా నా బాధ్యతలైతే నేను మర్చిపోలేదు. మీ సమస్యల కోసం అండగా నిలబడతాను, అండగా ఉంటాను, అండగా ఉండి ఇలాంటి సమస్యలప్పుడు మీతో కలిసి నేను కూడా పోరాటం చేస్తాను. నేను కోరుకుంటున్నది ఒకటే, ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినా, ఎవరైనా కేంద్ర మంత్రులను కలిసినా, కేంద్ర మంత్రుల మటుకు కొంతమందిని కొన్ని సందర్భాల్లో కలవడం జరిగింది. నేను వాళ్ళని ఎప్పుడూ కూడా, ప్రధానమంత్రి గారిని కూడా ఈ రోజుకి నాకు ఒక అవకాశం ఇప్పించిన మిమ్మల్ని కలిసే అవకాశం నాకు అనిపించలేదు. నేనేం నమ్ముతానంటే, నేను భారతీయ జనతా పార్టీ పక్షం కాదు, తెలుగుదేశం పార్టీ పక్షం కాదు, నేను ఏ పార్టీ పక్షం కాదు, నేను ప్రజల పక్షం.
తెలుగు రాష్ట్రాల ప్రజల పక్షం, భారతదేశ ప్రజల పక్షం కానీ భారతీయ జనతా పార్టీ పక్షం నేను కాదు. నేను ఏం కోరుకుంటానంటే దేశానికి చాలా బలమైన నాయకులు కావాలి. ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు, ఒక దేశానికి ఒక నది చాలదని ఒక మహాకవి అన్నట్టుగా ఈ దేశ సమస్యలు పరిష్కరించాలంటే ఒక పార్టీ సరిపోదు, ఒక నాయకుడు సరిపోడు, అనేక పార్టీలు కావాలి, అనేక నాయకులు కావాలి. అలాగే మీ అందరి కోసం నేను ఏ రోజున కూడా ఒక్కసారి కూడా నేను వాళ్ళెవరిని నాకు ఒక ఫేవర్ చేయండి, నేను చెప్తున్న వ్యక్తికి ఫలానా ఫేవర్ చేయండి నేను ఎవరిని అడగలేదు. దానికి కారణం నా నైతిక బలం కోల్పోకూడదు, నేను ఒక్క క్షణం కూడా అడగలేదు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.